హరి. ఈరోజు 18వ పాశురము. உந்து மதகளித்தானோடாத தோல்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமலம் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோயிலைத்தனகான் மாதவீ பந்தல் மேல் பல்கால் குயினங்கள் கூவினகான் பந்தார் விரவி உனக்கு மைத்துனன் பேர்பாடா செந்தாமரை கயால் ஸ்ரீரால் வளையொலிப்பா வந்து திறவாய் மகிழ்ந்தேலோ రెంబావాయ్. తాత్పర్యం ఏమనగా, ఏనుగులతో పోరాడగలిగిన వాడు, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడు, యుద్ధములో శత్రువులను చూచి వెనకంజ వేయని భుజబలము కలవాడును అగు నందగోపుని కోడలా, పరిమళము గృమ్మరించు కేశపాసము కలదానా, ఓ నీలాదేవి, తలుపులు గడియ తీయుము. కోళ్ళు అంతటను చేరి అరుచుచున్నవి. మాధవీలత ప్రాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూయుచున్నవి. కనుక తెల్లవారినది, లేచి చూడుము. బంతి చేతితో పట్టుకొనినదానా, మా బావ గుణములను కీర్తించుటకు వచ్చి ఉన్నాము. నీవు సంతోషముతో లేచి వచ్చి ఎర్ర తామర పువ్వును పోలిన నీ చేతితో అందమైన చేతి కంకణములు గల్లు గల్లుమని ధ్వని చేయునట్లు తలుపులు తెరువుము అని గోదాదేవి గోపికలు ప్రార్థించిరి. ఓం శ్రీహరి. andal తిరువడిగలే శరణం శరణం.